ఒసామా.
ఆ? తెలుసు కదా, డోను డోన్ అడ్డా, కోట్ల అడ్డా, చినుగుతిని క్లాత్ అదే గుడ్డ.
సార్ నీకు ఈజీ క్వశ్చన్ సార్.
ఆ, ఆ,
డోన్ అంటే నాకు చాలా ఇంట్రెస్ట్.
ఓకే
అమ్మా మీ వాడికి చాలా బాబు రేయ్
అంకుల్
మీరు
నమస్కారం రా నాయన. ఇక్కడ అది కాదు, మీరు డోన్లో ఉంటారు కదా రోజును.
మీరు బయటికి వెళ్ళి ఫోన్ మాట్లాడుకోండి బెటర్.
ఒక పని చేయండి, ఇద్దరు ఒక మ్యాన్స్ హౌస్ ఆర్డర్ తెప్పిస్తే కూర్చోబెట్టి మాట్లాడుకుంటారు అక్కడ.
సార్ అడగండి.
డోనే కదా, Easy question.
అవును. ఆ,
ప్రపంచంలో అద్భుతమైన డాన్సర్ ఎవరు? ఏ చప్పట్లు కొట్టండి అయ్యా, ఎంత బాగా చెప్పాడు.
మైకేల్ జాక్సన్.
మీ డో మీకు డోన్ అంటే చాలా ఇది.
ఆ,
ఇప్పుడు మైకేల్ జాక్సన్ అమ్మమ్మ పేరు తాతయ్య పేరు చెప్ప.
ఏంటే సార్ నాకు తెలియదు సార్.
అమ్మమ్మ పేరు తాతయ్య పేరు పోనీ వాళ్ళని అడుగు, ఆడికి తెలియదు, ఆడికి తెలియదు.
తెలుసా సార్?
లెక్క పెట్టండి రా.
Sir sir వేరే ఏదో అడిగినా సార్, వేరే ఏదో అడిగినా చెప్తాను సార్.
One two three, time up. అయిపోయింది, టైం ఇచ్చాం. గో. ఇది జీనియస్ అంటే ఇన్ని తిరిగి సార్. ఐపీఎస్ ఐఏఎస్ అడిగే క్వశ్చన్ సార్ ఇది చెప్తాడు.
ఆ, ఇది చెప్తారా?
చాలా కష్టమైన ప్రశ్న సార్. చూడండి, మనిషికి ముక్కు ఎక్కడ ఉంటుంది
అబ్బా నాకు తెలుసు సార్, కానీ నేను మూసుకొని ఉంటా.
సార్? వీడికి ముఖమే సరిగ్గా లేదు.
అరే ముక్కు ఎక్కడో చూసినా ఎక్కడ ఉంటుంది అది.
కర్నూలు అవతల ఉంటుంది సార్. సార్ దగ్గరికి వచ్చారు, దగ్గర వచ్చారు, దగ్గర. ఏ రైట్ ఆన్సర్.
ఆడెక్కడ చెప్పారా? ఇట్టా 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 అని మొత్తం ముక్కు చూపించావు తెలుసు కదా. డోన్ ఆ, కోట్ల అడ్డా.
సరే సరే, నాకు ఈజీ క్వశ్చన్.
ఆ,
మనిషికి పళ్ళు ఎన్ని ఉంటాయి?
ముప్పై రెండు.
సూపర్, ఎంత బాగా చెప్పారు చూడండి. ఇప్పుడు అదే నోటితో తలంటికి ఎన్ని ఉంటాయి చెప్పు.
ఒరేయ్, Sir sir
లెక్కరా. One two three four five, time up.
ఏ బాయ్.
Sir
అరే చదువుకొని రావాలా ఇంటర్వ్యూకి వస్తే?
ఒరేయ్, నీకు ముక్కు ఏడుందో తెలియదు, నువ్వు చదువుకోమని చెప్తున్నారా?
sir last question, ఇది చెప్తే ఉద్యోగం మీకే.
అడుగు.
భారతదేశానికి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది
సార్ నాకు తెలుసు, కానీ నేను చెప్పా, ఆడు ఎలాగో చెడగొడతాడు, తర్వాత నేనే చెప్తా.
సార్? భారతదేశానికి స్వాతంత్రం
December thirty first.
Sir December thirty first ఏంటి సార్?
అరే గాంధీ మహాత్ముడు ఏమన్నాడు?
ఏమన్నారు
ఆడవాళ్ళు నిర్భయంగా స్వతంత్రంగా అర్ధరాత్రి ఫుల్ తిరుగుతారు కదా మందు తాగుతూ, అప్పుడు నిజమైన స్వాతంత్రం వచ్చింది.
సార్ ఏం చెప్పాలనుకుంటున్నారంటే, ఏ రోజైతే ఆడది అర్ధరాత్రి రోడ్డు మీద పన్నెండు గంటలకు తిరగొద్దు, ఆ రోజే నిజమైన స్వాతంత్రం వచ్చిందని అన్నాడు.
అవును అంతే.
అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్కి మొగోళ్ళు ఆడోళ్ళు మంది రోడ్డు మీద తిరుగుతారు కదా అని చెప్పాలనుకుంటాడు. ఇది చాలా పుట్టి నొప్పి పడ్డాడు సార్ ఇప్పుడు.
సార్? అది కాదు సార్, జూన్ తర్వాత ఏమొస్తుంది?
చెప్పు. అల్లు అర్జున్ జూలై,
జూలై తర్వాత ఆగస్ట్ పన్నెండు తర్వాత పదమూడు తర్వాత పదమూడు తర్వాత రైట్ ఆన్సర్.
ఆగస్ట్ పదమూడు, పద్నాలుగు, పదిహేను.
సార్ ఏం చెప్పాడు రా? పదమూడు పద్నాలుగు మొత్తం నువ్వే చెప్పావు.
డోన్ అడ్డా.
డోర్ పిట్ట కోట అంట పగులుద్ది చూసుకో.
నిజంగా కొడతారేమోరా. సరే, డోన్ కాబట్టి అమ్మా ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తే నేను అబద్ధం ఆడను, ఉద్యోగం మీ చేతిలో పెడతాను. Easy question. ఇక్కడికి వచ్చిన జనాల్లో ఎక్కువ మంది జనాలు ఏ ఊరు వాళ్ళు?
డోన్ డోన్ డోన్.
చెప్పండి డబ్బా. ఇప్పుడు అదే నోటితో వాళ్ళ ఆధార్ కార్డు నెంబర్లు చెప్పు.
ఒరే వాళ్ళ వాళ్ళకి గుర్తుండవురా. Sir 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 sir
ఎక్కడరా? Two two time up. Sir congratulations, ఇది genius.
congratulation sir.
Thank you అండి.
సార్ ఉద్యోగంలో ఎప్పుడు నుంచి జాయిన్ అవుతారు?
నేను కాదురా మా పనోడు వస్తాడు.
పనోడు కోసం మీరు ఇంటర్వ్యూకి వచ్చారా?
యా, పనోడు చేస్తాడు.
మీ ఇంట్లో ఇంటి పని, వంట పని, బట్ట ఉతకడం, మీ ఆవిడతో సంసారం.
పనోడు పనోడు పనోడు.
సార్ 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 ఊరికి అడిగారు సార్.
Sir
అరే కన్ఫ్యూజ్ చేయకరా భయ్.
congratulations sir.
Thank you.
మీ పేరేంటి సార్?
మిరపకాయలు యాదగిరి
మిరపకాయలు ముందెందుకు పెట్టుకుర్రు?
వెనక పెడితే మండుతుంది అలా పుట్ట.
హలో బావా, ఇది నాకు ఉద్యోగం ఇవ్వలేదు.
అరే ఎమ్మెల్యే గారి తాలూకా, కోట్ల గారి తాలూకా.
నేనే
అరే ముందు చెప్ప ముందు చెప్పాలి కదరా.
ఒరే ఇప్పుడు లెక్కెట్టాడు రా. వన్ అటు త్రీ.
ఏంట్రా?
కోట్ల అడ్డ
నువ్వు ఈ డోర్ దాటలో చూసుకో.
Thank you ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. Thank you, thank you so much. మీకు ఇంకొక గుడ్ న్యూస్ చెప్తున్నాను. రేపు నేను ఒక బ్యాంక్ ఓపెన్ చేసా. మీరు అనుకోవచ్చు నా బ్యాంకులో తీసుకున్న వాళ్ళు బాగుపడతారో లేదో. మిస్టర్ సుధాకర్, వీడు సారీ ఈయన వంద రూపాయలు తీసుకొని లక్ష రూపాయలు సంపాదించాడు. ఏం వ్యాపారం చేసావు?
పూల వ్యాపారం చేసి మామూలుగా.
లాభాలు వచ్చాయా? ఆ మైకీరా.
Hello hello
Hello hello.
Hello
నా దగ్గర వంద రూపాయలు తీసుకో చూడు, నేను దోన్లో బ్యాంక్ ఇట్టా.
హలో పెట్టారు.
ఇంకొక్క నిమిషమే, పది నిమిషాలే, ఆ తర్వాత నీ సౌండ్ నువ్వు.
హలో
డోన్లో బ్యాంక్ పెట్టా, నా బ్యాంకుకి జనాలు అందరు రావాలి.
పెట్టారు. అవును,
నా దగ్గర తీసుకుని బాగుపడ్డావా లేదా?
అద్భుతంగా
ఏం వ్యాపారం చేసావు?
పూల వ్యాపారం చేసిన లాభాల మీద లాభాలు వచ్చేసి లక్షల లక్షలు సంపాదించారు.
ఓకే,
కానీ సార్, ఏ పువ్వులోనూ మిమ్మల్ని మీ ముఖం చూసుకున్నాను సార్.
thank you.
గులాబీ పూలు మీ ముఖం చూసుకున్నాను, చామంతులు మీ ముఖం చూసుకున్నాను, సన్నజాజులు మీ ముఖం చూసుకున్నాను, చామంతులు మీ ముఖం చూసుకున్నాను, మల్లెపూలు మీ ముఖం చూసుకున్నాను.
చాలు. అన్నిసార్లు పువ్వు పువ్వు అంటే రా, నీకు బొట్టు కడిగి పెట్టాలా? ఇది
హలో
నా దగ్గర లోన్ తీసుకొని వెయ్యి రూపాయలతో విగ్రహాలే చెప్పు.
సార్ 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 నేను విగ్రహాలు వ్యాపారం చేస్తాను.
ఆగు, జనాల దగ్గర కొంచెం బిల్డప్ అవ్వాలి. ఏ విగ్రహంలో చూసినా నా ముఖమే కనిపించిందని చెప్పాలి.
యా
అమ్మా చెప్పు, ఏ వ్యాపారం చేస్తావు?
సార్, నేను మీ దగ్గర చేసిన లోన్తో విగ్రహాల వ్యాపారం చేశాను సార్.
లాభాలు వచ్చాయా?
సార్ డబుల్ డబుల్ వచ్చినాయి సార్.
Very good,
sir నిల్చున్న విగ్రహం చూసినా మీ మొహం కనిపిస్తుంది, పడుకున్న విగ్రహం చూసినా మీ మొహం కనపడుతుంది, వంగున్న విగ్రహం చూసినా మీ మొహం కనపడుతుంది సార్. ఆ కాలు ఎత్తినా మీ మొహం కనపడుతుంది సార్.
చాలు. అరే అరే నాకు తెలిసి మీరిద్దరూ నాలుగుకి సర్జరీ చేయించుకోండి, లేకపోతే ఇస్త్రీ పెట్టి పెట్టి నాలుగు రోజులకి నాలుగు మీద ఇలా పాము కూడా రుద్దుకోండి.
సార్.
వీడు కేవలం పది రూపాయలు, రే ఏ బిజినెస్ చేసినా నా ముఖం ఉండాలి.
ఓకే సార్.
వీడు పది రూపాయలు తీసుకొని కోటి రూపాయలు సంపాదించాడు.
అవును సార్.
ఏ వ్యాపారం చేశావు?
నేను ఎప్పుడూ వ్యాపారం చేయలేదు సార్.
రే లీగల్గా చేసావా, న్యాయంగా చేసావా?
లీగల్గా చేశా, న్యాయంగా చేశా.
చెప్పు, ఏ వ్యాపారం?
వద్దు సార్, మీరు ఫీల్ అవుతారు సార్.
అదే నేను ఫీల్ అవ్వనురా, న్యాయంగా చేసావు. ఆ వ్యాపారం చూసి ఆడవాళ్ళందరూ నా బ్యాంకుకి రావాలి.
సార్ మీరు ఇచ్చిన లోన్తో నేను పందుల వ్యాపారం చేశాను సార్.
చెప్పు, ఏం వ్యాపారం,
ఏ పందిలో చూసినా మీ ముఖమే కనిపిస్తుంది. ఆ పంది చుట్టూకెళ్తుంటే మీ ముఖమే కనిపిస్తుంది. ఆ పంది దుర్రుకెళ్తుంటే మీ ముఖమే కనిపిస్తుంది. ఆ పంది ఎక్కడికి వెళ్ళినా మీ ముఖమే కనిపిస్తుంది సార్. మొన్న మా పంది ఈనింది సార్. దానికి పుట్టిన పంది కూడా మీలాగే ఉంది. దానికి ఏం పేరు పెట్టారు అడగరా సార్?
ఏం పేరు పెట్టారా?
బుల్లెట్ భాస్కర్ పంది అని పెట్టినా.
Thank you, thank you so much అమ్మా. ఇప్పుడు దాకా మన డోన్ అమ్మాయిలు మంచిగా నృత్య ప్రదర్శన చేశారు. ఫస్ట్ టైం మన డోన్ అమ్మాయిలతో పెట్టుకుంటే ఏమవుతుందో చూపించడానికి ఒక ఇద్దరు అమ్మాయిలు రాబోతున్నారు. రండమ్మా, గట్టిగా చెప్పట్లో వాళ్ళిద్దరికి. మనం మీరు ఇలా లోకల్గా ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేస్తేనే వాళ్ళు మంచి స్థాయికి వెళ్తారు. సో వాళ్ళకి ఎగ్జాంపుల్ బెస్ట్ వీళ్ళిద్దరు. అమ్మా కర్రలు జాగ్రత్త, మేము కూడా జాగ్రత్త, చూసుకోండి. దీన్ని కొట్టకండి, ఆల్రెడీ ఇది కర్రలో ఉంటుంది. ఈయనడే మీ మాస్టర్. రెండు దోశలు చెప్పండి. ఓహో, కరాటే మాస్టరా? సారీ, నేను దోశ మాస్టర్ అనుకున్నాను. మాస్టర్ ఆనియన్స్ ఎక్కువ. కుర్చీ వరకు వెళ్తుందా కర్ర? ఓరేమ్మా కొంచెం దూరం ఉండండి. మమ్మల్ని హైదరాబాద్ పంపిస్తారా, ఇక్కడ ఉంచేస్తారా? కర్రలు కొంచెం చూసుకొని ఇస్తారండి అమ్మా.
Music continue.
Let's go.
Super. Cut cut cut. Uncle పాట ఆపే. సూపర్. సౌండ్ పెంచు. హలో. ఇలాగ ఆడవాళ్ళు కూడా ఇంట్లో ట్రై చేయొచ్చు. సాయంత్రం పూట చేస్తే దోమలు ఉండవు, రాత్రి అంతా చేస్తే ఏ దొంగ రాడు. వారం రోజులు కంటిన్యూగా చేస్తే మీ గోళం ఇంట్లో ఉండదు. సో చక్కగా చేయొచ్చు. మీకోసం ఒక అద్భుతమైన స్కిట్. ముందు మైకులు పనిచేస్తున్నా చెక్ చేసుకోండి ముగ్గురు.
Hello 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 hello
Hello
శాంతి గారి చూడు,
hello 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 hello
Hello hello
hello
ఇప్పుడు దాకా ఇది మేము ఎక్కడా చేయలేదు, మీకోసం స్పెషల్గా టీవీలో రాదు. ఇప్పటిదాకా డోన్ నుంచి
hello
ఇంకో తగులుకున్నారు. Hello check.
hello
hello hello
ఏమండి అయిపోయి పిల్లలు పుట్టి ఆడికి కూడా పెళ్ళిళ్ళు అయిపోయింది, ఇంకా సెట్ చేస్తున్నాడు ఆయన mic. Check. Hello super.
hello super
hello
First time మన డోన్ నుంచి ముగ్గురు కళాకారులు హీరోలు అవుదామని హైదరాబాద్ వచ్చారు. గట్టిగా ముగ్గురికి చప్పట్లు కొట్టాలి.
sir నమస్కారం sir.
sir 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 sir
sir sir sir sir
నమస్కారం.
నమస్తే
మీరు
నమస్తే.
నమస్తే.
ఎక్కడ ఎక్కడ ఏ ఏరియా?
డోన్
డోన్.
డోన్.
యా.
మరి ఎలా నువ్వు నువ్వు డోన్ అంటే ఓకే, వీడు గోన్ సంచిలో ఉన్నాడు.
ఏయ్, మా డోర్లో నమస్తే ఇలా పెడతారు, కావాలంటే అడుగులేను.
ఎస్.
ఎలాగో ఒకసారి ఇప్పుడు అది కాదు. చెక్. హలో, ఇది బాగా వస్తుంది కదా సౌండ్. హలో
హలో
సెల్లా, నా సెల్ల ఏమంటావు తీసుకొచ్చి ఇందులోని? అరే ఏందయ్యా బాబు ఇక్కడికి వచ్చి బ్యాటరీలు మార్చుకుంటా అంటారు.
శాంతి
శాంతి సరే ఎలా రండి, ఆడ వచ్చేంత ఆ మైకులకి ఇచ్చేయండి. శాంతి ఆ మైక్ ఇచ్చేలాగా. ఓకే అమ్మా,
Okay,
సార్.
హీరో అవుదా వచ్చావా?
అవును సార్.
ఏ హీరో? ముక్కు చీదుకుంటావా?
కాదు సార్, మహేష్ బాబు గారు వచ్చారు.
ఓకే ఓకే. ఎవరు ఎవరు తాలూకా?
నేనా సార్ తాలూకా, ఎమ్మెల్యే గారి తాలూకా.
ఏ కంగ్రాట్స్ అబ్బా. ఏ హీరో అవుదానా?
నేను మహేష్ బాబు గారు వచ్చాను.
మహేష్ బాబు ఎంత ఉంటాడు?
సిక్స్ ఫీట్ Six inches.
నువ్వెంత ఉన్నావు? నువ్వు
power star Pawan Kalyan.
ఎందుకు అరుస్తున్నారు? ఆయన పవర్ స్టార్ అయితే ఇది power cut star. Power star power star ఒక్కడే ఉంటాడు, ఇద్దరు ఉండరు.
తెలుసు.
సరే, నువ్వెందుకు ఎక్కడ హైవేలోనా, సినిమాలోనా?
సార్ సార్ నన్ను అడగలేదు, నేను ఇంజనీర్ అవుదామని వచ్చాను సార్.
అమ్మా నాకు డోన్ అంటే మంచి ప్రేమ, వీళ్ళకి ఒక అవకాశం. సౌండ్ పెట్టరా నాయన, ఏందబ్బా మీరు?
Hello hello hello
Sound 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 hello
పర్వాలేదు, అడ్జస్ట్
hello hello
hello,
చేసుకోండి, పర్వాలేదు. హలో హలో, ఇది బాగా తెలుస్తుంది.
hello hello hello
Hello
hello hello
నా వీళ్ళందరి సాక్ష్యంగా చెప్తున్నాను,
హలో హలో
చెప్పు.
మీరు బాగా చేస్తే ఎమ్మెల్యే గారిని ప్రొడ్యూసర్గా పెట్టి నేను సినిమా తీస్తాను. సీన్ ఏంటో తెలుసా? వీడు మీ నాన్న
మా నాన్న. ఓకే ఓకే.
సీన్లో నీ కడుపు నొప్పి వచ్చింది, యాక్షన్ చెప్పే చేయాలి. ఇప్పుడు చేస్తే మైక్ కనపడదు.
ఎక్కడ?
ఎక్కడంటే
అదే ఎక్కడికి వెళ్తారు?
నువ్వు doctor.
sir sir
ఇగో అమ్మ, ఆడవాళ్ళందరూ సాక్ష్యం ఉన్నారు. కొడుకుని ఇంటికి వచ్చేయి.
వచ్చాడు.
కొడుకు ఇంటికి రాగానే కడుపు నొప్పి అని చెప్తాడు. వీడిని తీసుకొని ఆ సౌండ్ సిస్టమ్ దగ్గరికి వెళ్ళి ఇంత రాయి ఉంటుంది, అక్కడికి వెళ్ళకుండా డాక్టర్ దగ్గరికి వెళ్ళ.
సౌండ్ పెట్టా,
hello hello
sound
sound sound పెట్టండి.
కొంచెం
హలో,
హలో
డాక్టర్ దగ్గర ఇప్పుడు ఇది బాగుంది కదా, చక్కగా ఉంటుంది కదా, మీరు మాట్లాడుతున్నారు హలో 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 ఎందుకు అలా గెలుకుతున్నారో నాకు అర్థం కావట్లేదు.
హలో
పని చేస్తున్నారని తెలియాలి కదా.
దయచేసి ఎమ్మెల్యే గారికి చెప్పి వాళ్ళిద్దరికి రెండు అవార్డులు ఇప్పేయండి సార్ నా పేరు మీద, ఓకేనా? ఇదిగో చూడు, ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు అందరూ ఉన్నారు, యాక్టింగ్ బాగా చేస్తే మీరే హీరోలు.
ఓకే
అదే డోన్ పరువు నీ చేతిలో ఉంది, ఓకే?
సరే సార్. సార్ ఫస్ట్ మీకు ఎలా కావాలి?
చాలా న్యాచురల్గా మన డోన్లో తండ్రి కొడుకు ఎలా మాట్లాడుకుంటారు. అరే నువ్వు పేషెంట్ రాగానే బాగా ఇంజక్షన్ చేయాలి.
హలో హలో అలాగే sir.
Ready, one
ready.
Okay okay
two, action చెప్తున్నాను రా, నువ్వు చెప్పొద్దు, నేను చెప్పాలా?
ఓకే చెప్తున్నా నేను.
One two three action.
నాన్న కడుపులో పడుకుంటా.
ఏమైందన్నా? అనుకుంటా. ఎక్కడ?
ఇక్కడ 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 ఇక్కడ.
ఓకే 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 ఓకే. కడుపు నొప్పి వస్తే ఏం చేయాలి తెలుసా?
ఏం చేయాలి?
నాకు తెలిసి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
వెళ్దాం పద.
డాక్టర్,
డాక్టర్
ఎక్స్క్యూజ్ మీ, మీకు ఏ విధంగా సహాయపడగలను?
మా కొడుకు కడుపు నొప్పి
కడుపు నొప్పి.
కడుపు నొప్ప ఎక్కడొచ్చింది?
ఇక్కడ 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 ఇక్కడ.
అయితే ఒక ఇంజక్షన్ చేస్తాను, ఒంగోండి. కసా
సార్
కసా కసా.
సకీల సినిమా చూస్తున్నావా? మరి అది కష్టాలు.
సార్
ఎంతమంది పెద్ద ఇలా రా సరే బొగ్గిరెడ్డి ఇలా రా,
సార్
మీ
మీకు ఎంత మంచి సీన్ ఇచ్చాను రా.
ఏమిచ్చారు సార్?
సార్ కొడుకు కడుపు నొప్పి అంటే ఎమోషన్ ఏమైంది?
సార్ మీ ఎమోషన్ చేస్తే మీకు మోషనే.
సరిగ్గా చేయకపోతే కింద నుంచి రావాల్సిన మోషన్ పైనుంచి వస్తుంది. అర్థమైందా?
సార్ డన్ చేసేస్తాం emotion.
I want
Emotion ready.
ready, one two three action.
ఏమైందిరా?
కడుపు నొప్పి ఇక్కడ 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 ఇక్కడ.
ఎక్కడ? ఏయ్ పన్ను కడుపు నొప్పి వస్తే ఏం చేసి తెలుసా?
ఏం చేయాలి డాక్టర్?
డాక్టర్ దగ్గరికి.
ఏమైంది?
కడుపు నొప్పి ఇక్కడ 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 ఇక్కడ.
ఎక్కడొచ్చింది? అయితే రా, ఇంజక్షన్ చేస్తా.
ఆ, అబ్బా! ఆ, ఏయ్!
మా కడుపు మాడ ఏ రోగం వచ్చిందిరా మీకు?
కడుపు నొప్పి రోగం కాదు.
అది ఎమోషనా?
ఆ,
మీరే కదా సార్ ఎమోషన్గా
ఎమోషన్ చేయమంటే మోషన్ వచ్చింది చెయ్యి. ఇలా రా సార్.
సార్
అరే ఆర్టిస్ట్ అనేవాడికి ఇప్పుడు ఇంతమంది ఆడవాళ్ళు ఇచ్చారు కదా, ఆ సెంటిమెంట్ సీన్ చూసి ఆ ఆడవాళ్ళ కళ్ళలోంచి నీళ్లు రావాలి.
ఆ, అయితే కారం పొడి పోసుకోమని చెప్పండి, నన్ను అడుగుతా.
I want sentiment.
Sentiment
sentiment అంట. Ready.
One two three action.
Action చెప్పరా?
ఇది ఇది కావాలి.
ఇక్కడ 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 ఏం చేయాలి? డాక్టర్!
ఏమైందిరా?
మైక్ పోయింది.
అయ్యో, నన్ను
కడుపు నొప్పి ఇక్కడ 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 ఇక్కడ.
ఇక్కడరా? అయ్యో అయ్యో అయ్యో, ఒక ఇంజక్షన్ చేస్తారా? రా.
ఆ, ఆ, ఆ.
వీడే వీడే తినగొడుతున్నాడు.
మనిషికి కడుపు నొప్పి ఎక్కడ వస్తుంది?
ఇక్కడ ఇక్కడ.
మరి నువ్వు ఎక్కడ చూపించావు? ఇక్కడ వస్తుంది. ఆర్టిస్ట్ అనేవాడికి భయం ఉండాలి.
ఆ, ఆ, ఒళ్ళు దగ్గర పెట్టుకుంటు
ఒళ్ళు దగ్గర పెట్టుకోండి. ఏం చేస్తున్నారు? భయం పడితే నటుడు బయటకు వస్తాడు.
భయం భయం.
భయపడాలి.
ఓకే, ఇదిగో ఇది ఇంజెక్షన్ అనుకో,
రెడీ
అది కత్తి కదా,
అది యాక్షన్ రావట్లేదు దానికి.
రెడీ
రెడీ?
ఏయ్, అది నిజంగా పడుతుంది.
రెడీ
ఇగో పొడిసినా కూడా ఎంత మొక్క మిగిలిపోతుంది. రెడీ?
రెడీ
I want భయం.
ఏ బర్రె కూడా చూడదు కదా ఇంజక్షన్.
ఏదో ఒకటి నిజమేరా, ఇది పొరపాటున యాక్షన్లో పొడి చేసింది అనుకో, మరి నేను హైదరాబాద్ తీసుకెళ్ళాలి. అరే రెడీ? I want భయం.
రెడీ. భయం.
One two three action.
భయపడుతున్నానా నేను? నువ్వు కూడా భయపడు. ఏమైందన్నా?
కడుపు నొప్పి ఇక్కడ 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 ఇక్కడ.
ఎక్కడ? అబ్బా అవునా? కడుపు నొప్పి ఏం చేయాలి తెలుసా? డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
కడుపు నొప్పి.
నీ ముఖం చూస్తే ఎవడైనా భయపడతాడు. ఇలా రండి.
సార్.
డోన్ పరువు మీ చేతుల్లో ఉంది.
Okay.
Last and final chance. సంగీతానికి సరిగమలు ఎలా ఉంటాయి, నటనకి రిథమ్ ఉంటుంది.
Okay okay.
I want rhythm.
Rhythm.
పిచ్చెక్కిస్తా.
Ready?
Sound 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 sound.
One two three action.
One. కొడుక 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 కొడుక.
నాయనా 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 నాయనా.
ఏమి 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 ఏమి?
కడుపు నొప్పి కడుపు నొప్పి కడుపు నొప్పి.
ఎక్కడ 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 ఎక్కడ?
ఇక్కడ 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 ఇక్కడ.
కడుపు వచ్చింది తెలుసా?
ఏం చేయాలి?
డాక్టర్ దగ్గరికి వెళ్ళ.
వెళ్ళప్ప.
Doctor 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 doctor.
ఏమైంది ఏమైంది ఏమైంది?
కడుపు నొప్పి కడుపు నొప్పి కడుపు నొప్పి.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
ఇక్కడ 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 ఇక్కడ.
అయితే నీకు ఇంజక్షన్ కూడా మరి.
ఆ ఆ ఆ.
ఏయ్ ఏయ్ కొట్టు.
అది ఇంజక్షన్ దేంతో చేసింది?
చేస్తా.
ఏ ఊరురా మీది?
డన్.
డోన్ కోట్ల అడ్డా.
సూపర్. అరే మీరు ఖచ్చితంగా హీరోలు అవుతారు.
ఆ
అమ్మ గట్టిగా చప్పట్లు కొట్టారు మన వాళ్ళందరికీ. అద్భుతంగా చేశారు. కాకపోతే నువ్వు హీరో అవుతావు, నువ్వు హీరో అవుతావు, నువ్వు హీరోయిన్ అవుతావు.
ఆ.
ఒక పది నిమిషాలు ఆగండి, డైరెక్టర్ గారు వస్తారు.
ఎందుకు సార్? మరి మీరు?
నేను డోన్ నుంచి వచ్చి హైదరాబాద్కి హీరో అవుదామని, ఎవరు ఛాన్స్ ఇవ్వకపోతే ఈ సినిమా ఆఫీసులో బాయ్ ఉద్యోగం చేస్తా.
ఆ, అంటే మీరు డైరెక్టర్ కాదా?
Boy, office boy.
Sir చిన్న సన్మానం చేస్తాం, నోరు తీపి చేస్తాం.
ఏం చేస్తారు?
ఆరండి.
ఆనండి.
Thank you అమ్మా, thank you so much. Okay, happy congratulations to Shri Kotla Jayasurya Prakash Reddy garu, M L A Dhone, అలానే ఎంవి రమణ గారు and M Manish Sharma Sharan, Sai Sri group of institutions. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీరు ఎప్పుడూ ఇలానే జీవితాంతం హ్యాపీగా నవ్వుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మన కోట్ల ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you so much.